అబ్రహాముతో దేవుడు చేసినటువంటి ఒడంబడిక. దేవుడు అబ్రహాముకు ఈ లోకంలో నేను నీకు భూమిని, సంతానమును, ఆశీర్వాదమును ఇస్తాను అని ఆయన వాగ్దానం చేశాడు. చూడండి, అబ్రహాము దేవుని యందు ఆయన నమ్మి తన యొక్క జీవితాన్ని కొనసాగించినందుకు గాను, అలాగనే అబ్రహాముతో దేవుడు చేసినటువంటి వాగ్దానం మనం చూసినట్లయితే అబ్రహాము యొక్క జీవితంలో లోపాలు ఉన్నప్పటికీ, అలాగనే దేవుని యందు అనేక తప్పిదములు ఉన్నప్పటికీ కూడా దేవుడు తాను చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేంత వరకు కూడా నమ్మకంగానే ఉన్నాడు. భూమి మీద దేవుడు ఎంత నమ్మకాన్ని కలిగి ఉన్నవాడంటే, తాను ఏదైనా వాగ్దానం చేస్తే మనుషుల పట్ల అది నెరవేర్చేంత వరకు కూడా మానవులు ఈ భూమి మీద ఎటులైనా లోపాలని లేదా తప్పిదాలను కలిగి ఉండవచ్చునేమో కానీ ఆయన మాత్రము తాను చేసిన వాగ్దానాన్ని నెరవేర్చేంత వరకు నమ్మకంగానే ఉంటాడు.